హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చేసి మా బాబుకి అయితే ఈరోజైతే పూజ అయితే పెట్టిస్తున్నామండి. మీకు అందరికి తెలుసు కదా, ఫస్ట్ అయితే నాకు బాబు అండి, రోహిత్ భార్గవ్. ఇంకా సెకండ్ కూడా బాబే. ఇంకా తనకైతే ఈరోజు ఇరవై ఒకటి అలాగే పూజ కూడా పెట్టిస్తున్నామండి. ఏం పూజ ఏంటి అనేది ముందైతే చెప్తానండి. ఇంకా అలాగే మా అత్త, మా ఆడబిడ్డ, అలాగే మా వారు కూడా వచ్చారు. ఇంకా నైటే పనులు మొత్తం చూసుకున్నారండి. పూలు కట్టడం ఇంకా అన్నీ నైటే చూసుకున్నాము. ఇంకా మార్నింగ్ అయితే తొందరగా అయితే ఒక తొందరగా అంటే ఒక నైన్ నైన్ థర్టీ అలా అయిందండి. ఇంకా గుడికి వచ్చేసరికి పక్క ఊరికైతే వచ్చాము, నరసింహస్వామి గుడి. ఇంకా ప్రదక్షిణాలు అయితే చేయమన్నారండి అయ్యగారు. మమ్మల్ని ఏమో ఒక పదకొండు చేయమన్నారు, నన్ను మా వారిని. ఇంకా మా బాబు, చిన్న బాబు ఇప్పుడు ఎవరికైతే పూజ చేపిస్తున్నామో తననేమో ఒక త్రీ టైమ్స్ అయితే చేయమన్నారండి. ఇంకా త్రీ టైమ్స్ అయిపోగానే వాళ్ళైతే లోపలికి వచ్చారు. ఇంకా మేము కూడా పదకొండు సార్లు ప్రదక్షిణలు అయిపించుకొని లోపలికైతే వచ్చామండి. ఇంకా పూజ అయితే జరుగుతుంది. నవగ్రహాల పూజ అయితే చేపిస్తున్నారండి అయ్యగారు. పూజ జరుగుతుంటే కూడా ఒకటే ఫోన్లు వస్తున్నాయి. ఇంకా అందుకే సైలెన్స్లో పెట్టేసి పక్కకైతే పెట్టాడండి. ఇంకా ఇక్కడ పేగైతే మెడకేసుకొని అయితే వచ్చాడండి మా బాబు. అందుకే పూజ అయితే చేపిస్తున్నాము. దానికోసమని గోధుమ పిండి అయితే కలుపుతుందండి మా అమ్మ. ఇంకా ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి గుడిలోనే లోపలైతే చేపిస్తున్నారండి పూజ. నార్మల్గా అయితే బయట చేపిస్తారు కానీ ఇంకా మొత్తం గుడి అయితే కొంచెం రిపేర్లో ఉందండి. మొత్తం అన్నీ కట్టిస్తున్నారు. అందుకే అక్కడ వీలు లేక గుడి లోపలనే పూజ అయితే చేపిస్తున్నారండి. నవగ్రహాల పూజే కాకుండా ఇంకా రెండు రకాల పూజలు అయితే చేయించారండి. అలాగే శివ శివుడికి కూడా అభిషేకం కూడా చేయించారు. ఇంకా తర్వాత ఇంకా ఒక దాంట్లో అయితే బియ్యం పోసి ఆ బియ్యంలో ముగ్గు వేయించి అలాగే రాగి ప్లేట్లో అయితే నూనె పోయించారండి. నూనె పోయి పోసిన తర్వాత ఆ నూనెలో మా బాబు ముఖం చూపిస్తే అందులో డైరెక్ట్గా కాకుండా నూనెలో అయితే చూడమని అయితే చెప్పారండి. డై నూనెలో పూర్తిగా తన ఫేస్ అనేది నేను మా వారైతే చూడాలని చెప్పారు. అలా చూడడం అయిపోయిన తర్వాత పేగు మెడలోకి వేసుకొచ్చారు కదండి, అందుకే అలా అయితే నూనెలో చూడాలని అయితే చెప్పారు. అలా చూడడం అయిపోయిన తర్వాత గోధుమ పిండితో అయితే పేగులాగా చేసి అదైతే మెడలో అయితే వేశారండి. అలా పేగు మెడలో వేసిన తర్వాత పసుపు అలాగే కుంకుమ గంధము మా వారితో అయితే ఆ పేగుకైతే పెట్టించి కొంచెం అవి ఇవి పూజ అంటే మంత్రాలు చదివేసి ఆ పేగు అనేది మళ్ళీ అయితే తీయించారండి. కాకపోతే పైనుండి కాకుండా విడదీసి తెంపి తీ తీపిచ్చారు. అలా తీసిన పేగు అనేది గుడి నుండి బయటకు వచ్చి మళ్ళీ ఒక చోట అయితే గుంట తీయించి ఆ గుంటలో అయితే పేగైతే వేయించి మొత్తం పుడిపించారండి. అలా పూడ్చడం అయిపోగానే మేమైతే కాలు చేతులు కడుక్కొని అలాగే బాబుకి కూడా కాలు చేతులు తుడిచి ఇంకా కొత్త బట్టలు ఉంటే అవి వేయించి మళ్ళీ పూజలు అయితే కూర్చోమన్నారండి. బాబుకి ఒళ్ళు తుడిచి ఇంకా బట్టలు వేసిన తర్వాత కంకణం అయితే కట్టారండి. మాకు కూడా కట్టించారు. తర్వాత శివుడికి అయితే అభిషేకం అయితే చేయించారండి.
కంటే జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మా పాప సంభవాత్.
ఇంకా పూజ అభిషేకం అన్నీ అయిపోయిన తర్వాత నాగయ్య దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టిరమ్మన్నారండి నన్ను మా వారిని. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి వచ్చాము. ఇంకా ఇక్కడ బియ్యంలో అయితే పేరు ఏం పేరు పెట్టుకుంటారు అనేసి పేరు అయితే చూశారండి. రాసిన బట్టి అయితే జ్ఞా అయితే వచ్చిందని చెప్పారు. మాకు వేరే అయ్యగారు అయితే కు వచ్చిందని చెప్పారండి. కానీ కు ఫస్ట్ పాదము మూడో పాదం కదా బాబు పుట్టింది ఈవినింగ్ కాబట్టి మూడో పాదం వచ్చింది. సో జ్ఞా అనే అక్షరం వచ్చిందని అయితే చెప్పారండి. ఇంకా జ్ఞానేశ్వర్ అని కూడా అయ్యగారే చెప్పారు. ఇంకా అదే మేము ఓకే చేసుకొని జ్ఞానేశ్వర్ అని అయితే పెట్టామండి. ఇంకా అప్పటికప్పుడు జ్ఞా అనేది ఐడియా అయితే రాలేదండి ఏం పేరు పెట్టుకోవాలని. కు అని అనుకున్నాం కాబట్టి కు మీద అయితే కొన్ని పేర్లు అయితే సెలెక్ట్ చేసుకొని వచ్చాము. కానీ జ్ఞా అనేసరికి ఇంక అప్పటికప్పుడు ఏం పెట్టాలో తెలియక అయ్యగారు పెట్టి చెప్పిందే ఓకే అయితే చేశామండి జ్ఞానేశ్వర్. ఇంకా అలా బియ్యంలో అయితే రాపించారు. ఇంకా అదే ఫిక్స్ చేసుకోవాలి, బియ్యంలో ఏ పేరైతే రాస్తామో అదే ఫిక్స్ చేసుకోవాలని చెప్పారు అయ్యగారు. ఇంకా సర్లే అనేసి ఇంకా జ్ఞానేశ్వర్ అయితే రాసా పెట్టామండి. ఇంకా బియ్యంలో కూడా రాపించారు. ఇంకా అలాగే కొన్ని మంత్రాలు అవి ఇవి అయితే రాయించారండి. ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం పెట్టిన పేరునైతే బాబు చెవిలో మూడు సార్లు ఫస్ట్ అయితే తండ్రిని అయితే చెప్పమన్నారండి. తర్వాత నన్ను కూడా చెప్పమన్నారు కుడి చెవిలో. చెప్పిన తర్వాత ఇంకా అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మ, మేనత్త, మేనమామ అందరండి. ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరు వచ్చారో వాళ్ళందరూ వాళ్ళందరినీ అయితే చెప్పమన్నారండి. ఇంకా వాళ్ళందరూ అయితే చెప్పారు. ఇంకా చెప్తూ ఇంకా తేనెనైతే బంగారం ఉంగరంని తేనెలో ముంచి ఇంకా చెప్తున్నారండి. తేనె పలుకులు పలకాలి అంటూ వాళ్ళు ఏ పేరుని పిల ఏ పేరుతో పిలవాలి అనుకుంటున్నారో ఆ పేరుతోనైతే మూడు సార్లు అయితే చెవిలో అయితే చెప్పమని అయితే అన్నారండి అయ్యగారు. ఇంకా పూజ అయిపోగానే దీవించారండి ఇద్దరు అయ్యగారులు. దీవించడం అయిపోగానే ఓడిలో అయితే దేవుడికి పెట్టిన పూలు అంటే పూజ చేసిన పూలు ఇంకా పసుపు కుంకుమ అవన్నీ ఒడిలో అయితే పెట్టారండి. ఒడి అయితే నింపారు. ఇంకా అవైతే తీసుకొని ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. మేము ఇంటి దగ్గర నుండే పులిహోర అవన్నీ తీసుకొచ్చాం కదా. ఇంకా ప్రసాదాలు తినడం అయిపోగానే అందరం కలిసి అయితే ఇంకా గుడిలోనే తిన్నామండి. అప్పటికే పూజ అయిపోయేసరికి టూ అలా అయితే అయ్యిందండి. ఇంకా అందరం పులిహోర పెట్టుకొని అయితే తిన్నామండి. ఇంటి దగ్గరే అందరికీ సరిపోనైతే తెచ్చుకున్నాము. ఇంకా అక్కడే గుడిలోనే ప్రశాంతంగా తినేసి అయితే వచ్చామండి. ఇంకా కోతులు అయితే చాలా అంటే చాలా ఆకలితో అయితే ఉన్నాయండి. కొంచెం అక్కడ కోతులకు పెట్టేసి ఇంకా అవైతే తింటున్నాయి. ఇంకా ఇక్కడ మేము కూడా తినడం అయిపోగానే ఇంకా ఇంటికైతే వెళ్ళామండి. ఇంటికి రాగానే ఇంకా ఫస్ట్ అయితే ఉయ్యాలని ఓపెన్ చేసామండి. ఎందుకంటే త్రీ త్రీ థర్టీ అలా అవుతుంది, మళ్ళీ చీకటి అవుద్దనేసి ఉయ్యాలని తీసేసి ఇంకా దేనికి దానికి దేని దానికి పార్ట్స్ అయితే వేరుగా వస్తాయి కదండి. ఇంకా అవన్నీ అయితే జాయింట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో అయితే ఒకటి పెడుతున్నాం కదండి, అది వచ్చేసి మీషోలో అయితే తీసుకున్నాము. ఫస్ట్ మా బాబు బర్త్డే కోసం అయితే తీసుకున్నామండి. ఇంకా ప్రతిసారి భలే యూజ్ అవుతుంది, వాష్ చేసుకొని మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్కి బ్యాక్గ్రౌండ్గా చాలా బాగుంటుందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్కి గ్రాండ్గా లుక్ గ్రాండ్గా కొడుతుంది. అలాగే మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చండి, మళ్ళీ మళ్ళీ కొనే అవసరం ఉండదు. ఒక్కసారి కొన్నామంటే ఇంకా ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తోనైతే డెకరేషన్ అయితే చేస్తున్నామండి. కొన్నేమో న్యాచురల్గా చామంతి అలాగే బంతిపూలు కొన్ని ఉన్నాయండి. ఇంకా అవి సరిపోవనేసి మనం గడపకు పెట్టుకుంటాం కదా పూలు, వాటితో ఆర్టిఫిషియల్ వాటితో అయితే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా డెకరేషన్ అయితే చేశానండి సింపుల్గా. తర్వాత కొన్ని అయితే బంతిపూలు అలాగే చామంతి కూడా ఉంటే వాటితో కూడా పూర్తిగా అయితే డెకరేషన్ ఇంకా వాటితోనే అడ్జస్ట్ అయితే చేస్తున్నానండి. ఇంకా మళ్ళీ ఎందుకు అనేసి ఉన్న వాటితోనే సింపుల్గా అయితే చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ డెకరేషన్ చేస్తుంటే పిన్ అయితే బాబునైతే రెడీ చేస్తుందండి. పిన్ అంటే మా ఆయన వాళ్ళ అక్క. సో తనైతే రెడీ చేస్తుంది. ఇక్కడనేమో ఇంకా కొంతమంది ముత్తైదులను అయితే పిలిచి పసుపు రాసి ఉయ్యాలు అయితే వేస్తున్నారండి. డెకరేషన్ అయితే లాస్ట్కి ఇలా అయితే వచ్చింది. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఇంకా మా చిన్న బాబుకి పెద్ద బాబుకి సేమ్ డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఆన్లైన్లో త్రీ సిక్స్టీ సెవెన్ రూపీస్ అయితే పడిందండి. ఇద్దరికి సేమ్ రేట్ అయితే పడింది. అలాగే నా శారీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇలా సింపుల్గా ఇంట్లోనే ఫ్యామిలీ వర్క్ అయితే జరిగిందండి. ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
It helps the speaker lead his audience into the scene he describes by creating An imaginary picture. Usually it's something that moves. Character.
ఇంకా ఉయ్యాల్లో వేయడం అయిపోగానే ఇంకా నీళ్ళకైతే వెళ్ళామండి. ఇంకా చీకటి అవుతుందనేసి. మీకు ఏమంటారో కామెంట్ చేయండి. ఒక సైడ్ ఏమో బావికి వెళ్తున్నామని, ఒక సైడ్ నీళ్ళకి వెళ్తున్నామని అలా అంటారు కదా. మా సైడ్ అయితే నీళ్ళకైతే వెళ్తారండి. వెళ్ళడం అయిపోగానే ఇంకా ఇంట్లో అయితే వంట అయితే అవుతుందండి. చికెన్ అయితే చేసుకొని ఇంకా తినేసి ఇంకా అంతేనండి. ఈ వ్లాగ్ అయితే అయిపోయింది.
లాస్ట్.
లాస్ట్ వరకు మన ఛానల్ని చూసిన వాళ్ళు, అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు ఒక లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.